లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. క్లబ్ ఫోటోగ్రాఫర్ ఉప్పలపాటి రాముని సత్కరించారు.
స్థానిక గాంధీనగర్లో సోమవారం నిర్వహించిన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ సభ్యులు పాల్గొన్నారు. ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. క్లబ్ ఫోటోగ్రాఫర్ ఉప్పలపాటి వెంకట శివరామకృష్ణను శాలువాతో సత్కరించి నూతన వస్త్రాలు బహుకరించారు. ఈ సందర్భంగా క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు కాకరపర్తి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ క్లబ్ చేపడుతున్న సేవా కార్యక్రమాలను గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఫోటోగ్రాఫర్ రాము సేవాభావంతో ఫోటోలు తీస్తూ సహకరిస్తున్నాడని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు కొత్తపల్లి రాజ్కుమార్, జవ్వాజీ శ్రీనివాసరావు, తన్నీరు శివశంకర్, ఉప్పలపాటి గిరీష్, ఏ కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ తెనాలి స్నేహ ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా ఆగస్టు పంతొమ్మిది మా క్లబ్ ఫోటోగ్రాఫర్ అయినటువంటి శ్రీ ఉప్పలపాటి వెంకటరామకృష్ణ రాముని పద్దెనిమిది సంవత్సరాలుగా మా క్లబ్కి సేవలు చేస్తున్నందుకు ఈరోజు ఈ సత్కారం చేస్తున్నాము. శాల్వా, కొత్త బట్టలతోటి నూతన వస్త్రాలు ఇవ్వటం జరిగింది. పన్ రెండు వేల పది ఆగస్టు పంతొమ్మిదిన మొట్టమొదటి ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం జరుపబడింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఫోటోగ్రఫీ దినోత్సవం ఆగస్టు పంతొమ్మిదిన జరుపుతున్నారు. ఒక ఫోటో వెయ్యి రకాల అనుభవాలని, అనుభూతుల్ని, అనుబంధాలని ఇస్తుంది. ఆ ఫోటో వెనుక ఉన్న జ్ఞాపకాలు వర్తమానంలో నుంచి భవిష్యత్తు వరకు అందరికీ మనకు తెలిసే విధంగా ఆ ఫోటో యొక్క జ్ఞాపకాలు ఉంటాయి. అటువంటి ఒక మంచి అనుభూతినిచ్చే ఫోటో ఫోటోగ్రఫీ మా మిత్రుడు రాము దానికి అంకితమై ముప్పై ఐదు సంవత్సరాల పైగా ఈ ఫోటోగ్రఫీ రంగంలో ఉంటూ మంచి మంచి ఫోటోలు తీస్తూ అందరి మన్ననలు పొందుతూ మా క్లబ్కి ఒక సేవా కార్యక్రమంగా భావించి క్లబ్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు అతనికి అభినందనలు తెలియజేస్తూ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు, అలాగే ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ యొక్క ఫోటోగ్రఫీ ప్రాధాన్యత మనకు తెలియంది కాదు. ఒకప్పుడు చూసినట్లయితే మరి ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మన కుటుంబంలో ఉన్నటువంటి మన పెద్దవాళ్ళ యొక్క అవన్నీ మనకి వాళ్ళ యొక్క స్మృతులు మనకు కనిపించాలంటే ఒక ఫోటోగ్రఫీ ద్వారానే మనం ఇవన్నీ కూడా చూసుకోగలుగుతాం. అంత మాత్రమే కాదు, ఇవాళ తీసిన ఫోటోలు తర్వాత ఒక ఇరవై సంవత్సరాల తర్వాత మరి ఈ సెల్ ఫోన్లో అయితే ఇంత సమయం స్టోరేజ్ చేసుకోలేము. ఈ ఫొటోస్ అయితే మరి వివాహాల సందర్భంగా కానివ్వండి, మన యొక్క బయట ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మరి తీసుకున్న ఫోటోలు కానివ్వండి, అదే కుటుంబ సభ్యులు కానివ్వండి, ఇవన్నీ కూడా మనము మరి సందర్భంగా తనను మరి మేము సన్మానించాలన్న ఆలోచన కలిగి ఈరోజు సన్మానించడం జరిగింది. అది తనకు కూడా ఒక ప్రోత్సాహంగా ఉంటుంది. కాబట్టి మరి ఈ ఫొటోస్ అనేది చాలా జీవితంలో ప్రాధాన్యత సంతరించుకుంటుంది. కాబట్టి దీనికి మనము మా అందరం కూడా ఇలాంటిది ప్రోత్సహించి మున్ముందు భవిష్యత్తు జనరేషన్లో అందరూ కూడా దీన్ని గుర్తుంచుకునే విధంగా మనము ఇట్లాంటి వాటిని జాగ్రత్త చేసుకుంటే బాగుంటుంది అనేది ఆలోచన. ఇలాంటివి మరి ప్రతి ఒక్కరు కూడా ఆచరిస్తే బాగుంటుంది. ఈరోజు మా tenali స్నేహ తరపున ఈ యొక్క ఫోటోగ్రఫీ దినోత్సవం జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉంది.